అందరికీ నమస్తే అండి. Welcome back to Hyma Talks. నేను మీ హైమా. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో వారాహి అమ్మవారి అలంకరణ చూపిస్తున్నానండి. విగ్రహం కానీ అలాగే పటం అనేది అందరి ఇంట్లో ఉంటుంది. విగ్రహం అనేది కొంతమంది పెట్టుకోలేకపోయినా అమ్మవారి పటం అయితే ఇంట్లో అందరూ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఆ పటాన్ని అందంగా ఎలా అలంకరించాలో షేర్ చేస్తున్నాను. అయితే ఇలాంటి పటం అనేది తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఇక మనకి వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా. అమ్మవారిని 9 రోజులు ఏ రూపంలో ఏ అలంకారంలో పూజించాలి, అలాగే ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి అనేది ఒక వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. ఎప్పటి నుంచి నవరాత్రులు మొదలై ఎప్పటితో ముగుస్తున్నాయి, ఉద్వాసన ఏ రోజున చెప్పాలి, ఇదంతా కూడా నేను ఆ వీడియోలో షేర్ చేశానండి. ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. తప్పకుండా ఆ సమాచారం మొత్తం కూడా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఈ విధంగా గ్రీన్ కలర్ శారీలో ఉన్న అమ్మవారి చిత్రపటం తెచ్చుకున్నాను. రెడ్ కలర్ శారీలో ఉన్న అమ్మవారి చిత్రపటం కూడా దొరుకుతూ ఉంటుంది. ఇంట్లో పెట్టుకోవచ్చా అనేది చాలామందికి అనుమానం ఉంటుంది కదా. అమ్మవారు చూడటానికి అలాగ ఉగ్రరూపంలాగా కనిపించినా చాలా ప్రసన్నం తొందరగా అవుతారనమాట. చాలా ప్రశాంతంగా ఉండే అమ్మవారు, మన కోరికలు ఎటువంటివైనా కూడా తీర్చే అమ్మవారు. వారాహిదేవి నవరాత్రులలో కనీసం ఒక్క రోజైనా ఆ పూజ చేసి చూడండి. దాని రిజల్ట్ అనేది ఎంతలా ఉంటుందో మీరే చూస్తారు. నేనైతే అమ్మవారి నవరాత్రి కోసం ఈ పటం తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి వచ్చేసి బొట్లు అవి మామూలుగా మనం పసుపుతో కానీ గంధంతో కానీ తడిపి పెడుతుంటాం కదా. ఇక్కడ నేను పసుపుని కొంచెం రోజ్ వాటర్ వేసి కొంచెం ముద్దలుగా చేసి పెడుతున్నాను. కొంచెం ఏంటంటే అమ్మవారి ఫేస్ మీద బొట్టు అనేది బాగా కనబడుతుంది. అయితే అమ్మవారిని మీకు నచ్చిన విధంగా మీ దగ్గరున్న వస్తువులతో కూడా అలంకరణ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్క్రీన్ మీద లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం వేశాను చూడండి. అలా అయినా నగలతో అయినా అలంకరణ చేసుకోవచ్చు. అందరి దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు కాబట్టి నేను ఇక్కడ పసుపు కుంకాలతోనే చూపిస్తున్నాను. ఇక్కడ పూర్తిగా అమ్మవారి అలంకరణ కోసం నేను పసుపుని కుంకుమని మాత్రమే వాడాను. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి పసుపు ముద్దల్ని అష్టభుజాలతో అమ్మవారు ఉంటుంది, 8 చేతులతో అమ్మవారు ఉంటారు. కాబట్టి ఇక్కడ నేను 8 చేతుల దగ్గర, అలాగే బొట్టు దగ్గర బొట్టు ప్లేస్లను, అలాగే దండలాగా కూడా ఇక్కడ పసుపుని ఆ విధంగా పెట్టేసి దాని మీద కుంకుమ అనేది పెడుతున్నాను అనమాట. ఇక్కడ మీరు గంధం రాసుకునైనా బొట్లైనా పెట్టుకోవచ్చు. నేనైతే పసుపుని ఈ విధంగా చేసి చిన్న డిజైన్ లాగా ఉండటం కోసం మనకి అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, దాంతో జస్ట్ ఇలా ప్రెస్ చేస్తున్నాను. కొంచెం డిజైన్ లాగా దండలాగా కనబడుతుందని. ఎప్పుడైనా కూడా పైన కొంచెం పసుపు కుంకుమ పెట్టిన తర్వాత కింద చిన్న బొట్టు పెడితే అమ్మవారు బాగుంటుందండి ఆ నొసల మధ్యలో. కాబట్టి నేను వచ్చేసి అలా పెట్టాను. అదేవిధంగా ఆ తడిపిన కుంకుమని కుంకుమలో కొంచెం రోజ్ వాటర్ వేసి కలుపుకున్నాను. ఆ కుంకుమని ఇక్కడ అమ్మవారి చేతులకి గోరింటాలాగా పెడుతున్నాను. మొత్తంగా చూడండి వీడియో, అమ్మవారి చిత్రపటం చాలా అందంగా ఉంటుంది ఇలా చేతులకు పెట్టడం వల్ల. ఇది నేను లలిత అమ్మవారికి కూడా అలంకరణ చూపించానండి. ఇక్కడ స్క్రీన్ మీద అది కూడా వేస్తున్నాను చూడండి. ఆ పిక్ కూడా మీకు లలిత అమ్మవారిది చేసినప్పుడు నేను స్క్రీన్ మీద రాశాను పసుపు కుంకుమలు, అలాగే ఇంట్లో తయారు చేసుకున్న కుంకుమను మాత్రమే వాడాను అని. కానీ అది చూడకుండా కొంతమంది నెగిటివ్ కామెంట్ అయితే పెట్టారు. కానీ అమ్మవారిని అలంకరణ చేసుకోవడానికి కూడా అదృష్టం ఉండాలని నేను చెప్తాను.
నేనైతే అమ్మవారికి అలంకరణ చేసినప్పుడు చాలా భక్తి శ్రద్ధలతో ఒళ్ళు దగ్గర పెట్టుకొని అమ్మవారికి అలంకరణ చేస్తాను అనమాట. అమ్మవారు అలంకార ప్రియురాలు. మనం పూజ చేసుకునేటప్పుడు మనం ఎంత బ్రైట్గా ఆ పటాన్ని అందంగా తీర్చిదిద్దుకుంటామో దాన్ని బట్టి మనకు పూజ చేసినంతసేపు కూడా నిండుగా ఉంటారు. అమ్మవారు నిండు ముత్తైదుగా మనకు కనబడాలన్నమాట. అలా చాలా బాగుంటుంది. కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి. ఇక్కడ కేవలం పసుపు కుంకుమ మాత్రమే వాడాను. కాటుక కూడా మీరు కళ్ళకి ఏదైనా దిద్దగలం అంటే ఇంట్లో తయారు చేసుకున్న కాటుకను కూడా యూస్ చేసుకోవచ్చు. నేను లలితమ్మవారి పిక్ వేసాను కదా, ఆ పిక్ అలానే తయారు చేశానండి. చాలా అందంగా ఉంటుంది అమ్మవారిని అలా తయారు చేసుకుంటే. ఇక్కడ కాళ్ళకు కూడా పారాణిలాగా ఉండటం కోసం ముందుగా కొంచెం కాళ్ళకు మరి పసుపు రాయాలి కదా అమ్మవారికి. మన ఇంటికి ఒక ముత్తైదువు వస్తుంది అని అంటే మనం బొట్టు పెడతాము, అలాగే గంధం పెడతాము, కాళ్ళకి పారాణి రాస్తాము, కాళ్ళకి పసుపు రాసి పారాణి పెడుతుంటాం కదా. మరి ఇదే విధంగా నవరాత్రులు కూడా అమ్మవారు మన ఇంట్లో పూజలు అందుకోవడానికి, మన కోరికలు తీరడానికి రాబోతుంది కాబట్టి అమ్మవారు మరి ఆ తల్లిని కూడా మనం ముత్తైదువుగా అలంకరించి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక్కడ నేను కాళ్ళకి కూడా కొంచెం పసుపుని ఆ విధంగా అప్లై చేసేసి ఆ తర్వాత ఆ తడిపిన కుంకుమతోనే ఇక్కడ నేను పారాణిలాగా పెడుతున్నాను అనమాట. అలాగే ఫింగర్స్ దగ్గర కూడా ఈ ఫోటోలో చక్కగా అమ్మవారి కాళ్ళకి మెట్టెలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి అనమాట. అది చాలా బాగుంది. అందుకని చెప్పి నేను అమ్మవారికి మెట్టెల దగ్గర ఫుల్ ఫింగర్స్ కవర్ చేయకుండా జస్ట్ అక్కడ వరకు కూడా వేర్ల వరకు కూడా అంటే నెయిల్స్కి ఉన్నట్టుగా అలా ఆ కుంకాన్ని వేసాను అనమాట. ఇగో చూడండి, మెట్టెలు కనబడేలాగా అలా ఉంచేసాను. ఇదండి ఇక్కడ వరకు అయితే ఇలా అలంకరించేసుకొని అమ్మవారిని చిత్రపటాన్ని పూజలు అయితే పెట్టుకోవచ్చు. చేతులు మీరు గమనించారా, అన్ని చేతులు కూడా గోరింటాకు పెట్టుకున్న చేతుల్లాగా ఎంత అందంగా ఉన్నారంటే అమ్మవారు చాలా చాలా బాగున్నారండి. పటం చాలా నిండుగా ఉంది. ఇలా పెట్టి కూడా మనం పూజనే చేసుకోవచ్చు. అయితే చిన్న చిన్న ఆర్నమెంట్స్ ఉంటే కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే గాజులకు అతికించుకునే స్టోన్ లేస్ ఉంటుంది కదా, ఆ లేస్ని 2-2 లైన్స్ కట్ చేసి నేను కాళ్ళకు పట్టీల్లాగా చేతులకు గాజులాగా స్టోన్స్ కొంచెం ఎలివేట్ అవుతాయని చెప్పి అలా పెడుతున్నాను. మీ దగ్గర బాల్ చైన్స్ కానీ ఏదో చిన్న చిన్న స్టోన్ లైన్స్ కానీ ఉంటే ఈ విధంగా అలంకరణ చేసుకోవచ్చు. ఇంతకు నేను లక్ష్మీదేవి పిక్ చేశాను కదా, అలా అనమాట. నగలతో కూడా కొంచెం ప్లాస్టర్ని పెట్టి నగలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కేవలం పసుపు కుంకుమ అలాగే కాళ్ళకు పారాణి బొట్టు అన్నీ పెట్టిన తర్వాత ఒక రెండు చేతులకి కాళ్ళకి మాత్రం ఈ విధంగా స్టోన్ లేస్ని స్టిక్ ఆన్ చేస్తున్నాను. ఇది జస్ట్ కొంచెం గమ్ము కానీ డబుల్ ప్లాస్టర్ కానీ పెట్టి అతికించుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి మధ్యలో ఒక్క నెక్ దగ్గర ఈ గంధం లాగే పెట్టాను కదా అని చెప్పి ఒక చిన్న స్టోన్ లైన్ పెట్టి ఒక చిన్న లాకెట్ లాగా ఉండటం కోసం ఒకటి పెట్టాను. అలాగే వచ్చేసి చెవుల దగ్గర కూడా చిన్న చిన్న ఉన్నాయన్నమాట నా దగ్గర, వీటిని పెట్టాను. అయితే ఇవి మనం చిన్న చిన్న కుందన్స్ ఉంటే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నా దగ్గర స్టోన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా అమ్మవారికి చెవుల దగ్గర కూడా పెట్టాను. మరి అమ్మవారు నిండు ముత్తైదుగా మన పూజలు అందుకోవాలి కాబట్టి ఇక్కడ అమ్మవారికి సూత్రాలు కూడా పెట్టాను చూడండి, రెండు సూత్రాలు. ఈ సూత్రాలన్నీ కూడా అమ్మవారి పూజలకు మాత్రమే వాడేవండి. నేను వరలక్ష్మి వ్రతానికి కానీ ఇంట్లో అమ్మవారిని పెట్టుకుంటాను కాబట్టి అలాగా అమ్మవారి పూజలప్పుడు కేవలం వీళ్ళ కోసం మాత్రమే వాడే సూత్రాలు కాబట్టి ఇక్కడ అమ్మవారికి అయితే వేశాను.
ఇది ఫైనల్గా మనకి అమ్మవారు వచ్చేసి చిత్రపటాన్ని అలంకరించుకుంటే ఇలా మీ దగ్గర నగలు ఉంటే కనుక నగలతో కూడా చిన్న చిన్న చైన్స్ లాంటివి ఉంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ ఈ సూత్రాలు అలాగే చిన్నది మెళ్ళలాగా వేసి ఈ విధంగా పెట్టాను. ఈ ఫోటో అలంకరణ ఎలా ఉందనేది నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఎవరికైనా నచ్చితే రేపు నవరాత్రులు కూడా చేసుకోండి. అయితే ఇప్పుడు చిత్రపటం చూపించాను కదా, విగ్రహం ఉంటే చిన్న చిన్న విగ్రహాలు ఉంటే బట్టల్లాగా ఎలా కట్టుకోవచ్చు, క్లాత్స్ లాగా అనేవి చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపించేది రెడీమేడ్గా మనకి చిన్న అమ్మవారి డ్రెస్సులాగా దొరుకుతూ ఉంటాయి కదా, ఆ డ్రెస్తో అలంకరించేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటివి లేకపోతే చిన్న క్లాత్ని తీసుకోండి. మన దగ్గర ఉన్న బ్లౌజ్ పీసులు కానీ డిజైనర్ బ్లౌజ్ కానీ ఏదైనా తీసుకొని దాన్ని చిన్న పీస్గా కట్ చేసుకొని ఇలాగ కుచ్చుళ్ళలాగా పెట్టుకోవాలి. నేను దాంతో ఎలా చేయాలి క్లాత్తో అయితే అంటే కనుక నేను ఈసారి వీడియోలో షేర్ చేస్తాను. ఇవి రెడీమేడ్ డ్రెస్సులు అనమాట. ఇక్కడ చున్నీలాగా కూడా వేయాలి కదా పైన, అందుకని చెప్పి నేను ఆ వచ్చిన చిన్న పవిటంచులాగా ఏదైతే ఉందో దాన్ని ఇలాగే బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి తీసుకొచ్చి ఇంటులాగా పెడుతున్నాను అనమాట, మొత్తం కవర్ అవ్వడం కోసం. అమ్మవారు చిన్న డ్రెస్తో చాలా చాలా బాగున్నారు. అమ్మవారికి ఎరుపు రంగుతోనే అన్నీ చేస్తే చాలా మంచిది కాబట్టి ఇక్కడ నేను ఎరుపు రంగును యూజ్ చేసి ఆ డ్రెస్సే అమ్మవారికి వేస్తున్నాను అనమాట. ఆ తర్వాత అన్నీ ఎరుపే వాడితే అమ్మకి చాలా ఇష్టం అని చెప్తున్నాను కదండి, అందుకని చెప్పి ఎరుపు నెక్లెస్ లాగా ఇది తీసుకున్నాను. ఇవన్నీ నేను షిరిడి వెళ్ళినప్పుడు మొన్న కొనుక్కొచ్చుకున్నవండి ఇవి. ఇది వచ్చేసి 50 రూపీస్ అనమాట. నా దగ్గర విగ్రహాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారి అలంకరణకు ఇవి చాలా ఉపయోగపడతాయి నెక్లెస్ లాగా అని చెప్పి స్టోన్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఇక ఆ తర్వాత అమ్మవారికి కూడా ఇక్కడ గంధము అలాగే కుంకుమ పెడుతున్నాను. ఈ విగ్రహం వచ్చేసి నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది కూడా ఒక చిన్న వీడియో అయితే పెట్టాను, చెక్ చేయండి. విగ్రహం ఎంత పడింది ఏంటి అనేది ఆ వీడియోలో షేర్ చేశానండి, ఫుల్ డీటెయిల్స్ ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది. ఇలాగైతే అమ్మవారికి చక్కగా అలంకరణ చేశాను. ఇక్కడ కూడా అమ్మవారు కూడా విగ్రహం కూడా అష్టభుజాలతో అష్టచేతులతో ఉంటుంది కదా వారాహిదేవి అమ్మవారు అంటే. ఆ మిగతా చేతుల దగ్గర నేను కుంకుమ గంధము పెట్టేశాను. ఆ తర్వాత నా దగ్గర ఇలా చిన్న కిరీటం అయితే ఉంది. ఆ కిరీటం కరెక్ట్గా అమ్మవారికి సరిపోయింది పర్ఫెక్ట్గా, అందుకని చెప్పి నేను అమ్మవారికి ఆ కిరీటాన్ని అయితే అలంకరణ చేస్తున్నాను. ఇక ఇక్కడ మీ దగ్గర వచ్చేసి ఎటువంటి నగలున్నా కూడా మీరు అమ్మవారికి వేసుకోవచ్చు. ఇదిగోండి ఫైనల్గా ఈ అమ్మవారు కూడా రెడీ అయిపోయింది. ఇటు విగ్రహంగా ఉంటే చిన్న బట్టలు మన ఇంట్లో ఉంటే కనుక చిన్న చిన్న పీసులతో కట్టుకోండి. ఇక నా దగ్గర రెడీమేడ్ డ్రెస్ ఉంది కాబట్టి ఈ విధంగా అలంకరణ చేశాను. చిత్రపటం అలంకరణ ఎలా ఉంది, విగ్రహం అలంకరణ ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నవరాత్రి పూజని, వారాహి నవరాత్రి పూజని ఎలా సులువుగా చేసుకోవాలో నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. ఈ అలంకరణ ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు friends. Thanks for watching. Bye bye.